ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మీ మధ్య మరోసారి ఈ రీతిగా వాక్యాన్ని పంచుకునేటువంటి భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను దేవాది దేవునికి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైన సంగతిని మనం ధ్యానించే ప్రయత్నాన్ని మనం చేద్దాం. అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో కొన్ని సంగతులను మాట్లాడినట్టుగా మనకు కనబడుతుంది. వాటిలో ప్రాముఖ్యమైన విషయాలను గురించి ఈరోజు మనం స్టడీ చేద్దాం. నాలుగవ అధ్యాయము తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ వచనము నుంచి పద్నాలుగవ వచనంలో వరకు ఉన్నటువంటి విషయాలను గురించి మనం స్టడీ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవనమును యవనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. పౌలు భక్తుడు తిమోతిని పరిచర్యలోనికి పిలిచిన తర్వాత పరిచర్యకు రాకుండా ముందు తిమోతికి దేవుని వాక్యం పట్ల ఒక చక్కటి అవగాహన ఉంది. అలాగే మంచి విశ్వాస జీవితాన్ని కూడా కలిగి ఉన్నాడు. అయితే పరిచర్యలోనికి వచ్చిన తర్వాత ఈ పరిచర్యలో ప్రాముఖ్యమైనది ఏమిటి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే నాయకత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనది, లీడర్షిప్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి తిమోతికి పౌలు తర్వాత పరిచర్య బాధ్యతలను అప్పగిస్తున్నాడు కనుక తనకు రాస్తున్నటువంటి పత్రికలో తన గురించి ప్రస్తావిస్తూ తిమోతి కొన్ని విషయాల్లో నీవు ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి, ఆ విషయాల్లో నువ్వు ఖచ్చితంగా రాణించాలి అనేటువంటి సంగతులను ఆయన మాట్లాడుతున్నాడు. అందులో మొట్టమొదటి విషయాన్ని ఏం చెప్తున్నాడు అని అంటే, తిమోతి నీవు ప్రవర్తన విషయంలో మాదిరిగా ఉండాలి. క్రైస్తవ సంఘాలు నడిపిస్తున్న సేవకులైనా, సువార్థికులుగా ఉంటున్న వారైనా, ఉపదేశకులుగా ఉంటున్న వారైనా, లేకపోతే పరిచర్యలో ఏ పనిలో ఒకవేళ మనం ఉంటున్నా సరే మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటిది ఏంటంటే, మనం పరిచర్య చేసి వెళ్ళిపోవటం కాదు, మనం పరిచర్య ద్వారా మన యొక్క ప్రవర్తనను మాదిరిగా ఇతరులకు చూపించాలి. నేను వాక్యం చెప్పగలను, లేకపోతే నేను సంఘాన్ని నడిపించగలను అనేటువంటి కోణం కలిగినటువంటి ఎవరమైనా సరే మనకు ఉండాల్సినటువంటి ఆలోచన ఏమై ఉండాలి అని అంటే, మన తర్వాత మరొక తరానికి మనం మాదిరిగా ఉండాలి. తిమోతికి పౌలు చెప్తున్న మాట అదే. తిమోతి, నా ద్వారా నువ్వు పరిచర్యలోనికి వచ్చావు, పరిచర్య నువ్వు చేస్తున్నావు, అయితే నీ తర్వాత మాత్రం నువ్వు లెగసీని విడిచిపెట్టి వెళ్ళాలి, నీ తర్వాత నువ్వు వారసత్వాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. ఎలాంటి వారసత్వాన్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే నీ క్యారెక్టర్ ఒక వారసత్వంగా, ఒక లెగసీగా నువ్వు విడిచిపెట్టి వెళ్ళాలి. అంటే నీ ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనది అన్నాడు. ప్రవర్తనలో ఏముంటుందన్న విషయాలను అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడంటే, మాట ఉంటుంది. ప్రవర్తనలో ఏముంటుంది? మాట ఉంటుంది. ప్రవర్తనలో ఏముంటుంది అని మనం ఆలోచన చేస్తే ప్రేమ ఉంటుంది, ప్రవర్తనలో విశ్వాసం ఉంటుంది, ప్రవర్తనలో ఏముంటుందంటే పవిత్రత కూడా ఉంటుంది. అంటే ఓవరాల్గా మనం మాట్లాడే విషయంలోనైనా, మనం చూపించే ప్రేమ విషయంలోనైనా, దేవుని పైన మనం కలిగి ఉండేటువంటి విశ్వాసం విషయంలోనైనా, లేకపోతే మన జీవితంలో మనం కలిగి ఉండేటువంటి పవిత్రత విషయంలోనైనా మనం ఎలా ఉండాలి అని అంటే మన ప్రవర్తన ఒక మాదిరిగా ఉండాలి. అటువంటి ప్రవర్తనను మాదిరిగా చూపించినటువంటి గొప్ప నాయకుడు బైబిల్లో మనకు కనిపిస్తాడు. ఆయన ఎవరనంటే మోషే. మోషే గారి జీవితంలో ఒక చేదు అనుభవం ఎదురైంది. ఆ చేదు అనుభవం ఎదురైనప్పుడు మోషే గారి యొక్క ప్రతిస్పందన కానీ మనం చూడగలిగితే సంఖ్యాకాండం దగ్గరికి వెళ్దాం ఒకసారి. మోషే గారి యొక్క ప్రతిస్పందన ఆ యొక్క సందర్భంలో మనం చూడగలిగితే సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. మోషే కూసు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. మిర్యాము అహరోనులు ఎవరు అని మనం ఆలోచన చేస్తే మోషే యొక్క పరిచర్యలో సహకారులుగా వచ్చినటువంటి వారు. మరోలా మాట్లాడాలంటే వారు కుటుంబ సభ్యులు. కష్టంలో, నష్టంలో, ఇబ్బందులు అన్ని విషయాల్లో కూడా వీరు ఒకరికొకరు బలపరుచుకొని ఇశ్రాయేలీలను దాదాపు ఆరు లక్షల మంది పాదచారులను ఐగుప్తు దేశంలో నుంచి విడిపించి ఫరో యొక్క బానిసత్వంలో నుంచి వారిని విడుదల చేసి అరణ్య ప్రయాణం గుండా తీసుకొని వస్తున్నప్పుడు సొంత వారే సహకారులుగా ఉంటున్నటువంటి వారి నుంచే ఏమొచ్చిందనంటే మోషే నాయకుడికి వ్యతిరేకత వచ్చింది. మోషేనే మాట్లాడాలా? మోషే ద్వారానే దేవుడు మాట్లాడతాడా? మోషేకే దేవుడు ఉన్నత స్థానాన్ని ఇచ్చాడా? మోషేకే దేవుడు నాయకత్వపు బాధ్యతలను ఇచ్చాడా? ఏ మేము మాట్లాడలేమా? మేము నడిపించలేమా? మేము చేయలేమా? అంటే మోషేకు ఉన్నటువంటి స్థానం మేము కలిగి ఉండలేమా అనేటువంటి కోణంలోనికి సొంత వారే సహకారులే వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నాయకుని యొక్క ప్రతిస్పందన చూడండి. వెంటనే దేవుడు మొదట నన్ను మాట్లాడా, లేదా మీతో మాట్లాడా, నన్ను పిలిచాడా, నా తర్వాత మీరు వచ్చారా, మీ తర్వాత నేను వచ్చారా అనేటువంటి ఏ విషయాలు కూడా మోషే ఏమాత్రం కూడా మాట్లాడట్లేదు. అంటే తన క్యారెక్టర్ని ఎలా చూపిస్తున్నాడు అని మనం చూస్తే దేవుడు మాట్లాడినటువంటి మాట మూడవ వచనంలో, మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. ఒక దీన మనసు కలిగిన వాడు, ఒక సాఫ్ట్ నేచర్ కలిగినటువంటి వాడు, లేకపోతే పరిస్థితులను జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలిగేటువంటి కెపాసిటీ కలిగినటువంటి వ్యక్తిగా ఎవరు కనబడుతున్నారంటే మోషే గారు కనబడుతున్నారు. ఈరోజు ప్రతి సేవకుడు, ప్రతి పరిచారకుడు క్రైస్తవ సంఘాలలో లేకపోతే సహవాసాలలో సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరం కూడా మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే ప్రతిస్పందించేటప్పుడు మన ప్రవర్తన మాదిరిగా వెళ్ళిపోతుంది వేరే వారికి. వేరే వారు వెంటనే మన ప్రవర్తన చూసి ప్రశ్నించేటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. కాబట్టి అలాంటి తరుణంలో వేరే వారు మనల్ని ఏ మాట కూడా అనకుండా ఉండాలి అని అంటే మనం మన యొక్క క్యారెక్టర్ని ఎలా ప్రజెంట్ చేయగలగాలి అని అంటే నాయకత్వంలో సాత్వికుడుగా మనం కనబడాలి. నాయకత్వంలో, మాటల్లో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో. అంటే మనం నాయకులం కదా, మనం ఏది చెప్పినా చెల్లుతుంది, మనం నాయకులం కదా, మనం ఏదైనా చెప్పొచ్చు అని కాదు. కానీ మేము నాయకులం కాబట్టి మేము ప్రవర్తించి చూపిస్తాము. ఎలా ప్రవర్తించి చూపిస్తాము? ఇదిగో మోషే వలె ప్రవర్తించి చూపిస్తాం. ఒక సందర్భంలో పౌలు భక్తుడు పరిచర్య చేసిన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా పౌలు గారిని పట్టుకొని రాళ్లతో కొట్టినప్పుడు ఏమాత్రం కూడా ఎదురు తిరగలేదు పౌలు గారు, తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయలేదు పౌలు గారు. మనం పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తుల జీవితాలను మనం చూడగలిగితే వాళ్ళు శారీరకంగా చాలా బలవంతులు. ఎందుకంటే దూర ప్రయాణాలు చేయగలరు, మాట్లాడగలరు, రాయగలరు, లేదంటే ఎదుటి వ్యక్తితో పోరాటం చేయగలరు. కానీ ఎక్కడ కూడా వాళ్ళు దేహ దారుఢ్యాన్ని చూపించేటువంటి పరిస్థితి కనబడలేదు. ఎందుకంటే మాదిరిని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదిగో మా ప్రవర్తన ఎటువంటి ప్రవర్తన ఉంటుంది, ఈవెందో మేము బలవంతులమైనప్పటికీ కూడా మా ప్రవర్తన ఎలా ఉండాలంటే ఎదుటి వ్యక్తులకు మాదిరికరంగా ఉండాలి. మనం మాట్లాడే మాట, చూపించే ప్రేమ, మన జీవితంలో మనం కలిగి ఉండేటువంటి ఆ పవిత్రత, ఎంటైర్ మన ప్రవర్తన ఎలా ఉండాలి అని అంటే ఒక మాదిరికరంగా ఉండాలని చెప్పి తిమోతికి ఎవరు నేర్పిస్తున్నారంటే పౌలు గారు నేర్పిస్తున్నారు. అదే తిమోతికి అదే సందర్భంలో పౌలు గారు చెప్తున్నటువంటి రెండవ సంగతిని కానీ మనం చూడగలిగితే రెండవ సంగతిని మనం చూడగలిగితే పదమూడవ వచనంలో చూద్దాం. నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. తిమోతికి రెండవ విషయాన్ని ఏం నేర్పిస్తున్నాడంటే పఠనం గురించి నేర్పిస్తున్నాడు, రీడింగ్ గురించి నేర్పిస్తున్నాడు. రీడింగ్ గురించి ఏం చెప్తున్నాడు? తిమోతి, నువ్వు ఒక సేవకుడివి, నువ్వు సంఘానికి వాక్యం చెప్పాలి, సంఘంలో సమస్య వస్తే లేఖనాల ద్వారా ఆ సమస్యను పరిష్కరించగలగాలి, ఎవరైనా వివాదాలతో వస్తే వారి యొక్క వివాదాలను పరిష్కరించగలగాలి. సో ఈ సమస్యలన్నింటినీ ఈ సమస్యలన్నింటినీ నువ్వు హ్యాండిల్ చేయాలంటే నీ దగ్గర నాయకత్వ బాధ్యతలలో మరొకటి ఏముండాలంటే పఠనం, నువ్వు చదవాలి. ఏం చెప్తున్నాడు ఆయన? నేను వచ్చే వరకు చదువు, నేను వచ్చే వరకు హెచ్చరించు, నేను వచ్చే వరకు బోధించు అని అంటున్నాడు. అంటే ప్రతి నాయకుడు కూడా ఈ లక్షణాన్ని కలిగి ఉండాలి. చదవాలి, దేవుని వాక్యాన్ని మనం చదవాలి, ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితులను మనం చదవగలగాలి. మరో మాటలు చెప్పాలంటే మనుషులను కూడా మనం చదవాలి. మనుషులను మనం చదవటం ఏంటండి అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితంలో ఒక సందర్భాన్ని నేను మీకు చూపిస్తాను చూడండి. యోహాను గారు రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయము, యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక మాట రాయబడింది. ఇరవై నాలుగు నుంచి చూద్దాం. ఇరవై నాలుగు, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడను మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యమియ్యనక్కరలేదు. ఇక్కడ మనుషుల యొక్క సైకాలజీ ఎవరికి తెలుసు అంటే యేసు ప్రభుల వారికి తెలుసు. అంటే మనిషి యొక్క ఆంతర్యము, అన్ని విషయాలు సహజంగా ఒక సేవకుడిగా మనకు తెలియకపోవచ్చేమో, కానీ హ్యూమన్ సైకాలజీ మీద మనకు కొంచెం అవగాహన ఉండాలి. మన సంఘంలో ఎటువంటి వారు వస్తున్నారు, మన సంఘ పెద్దలు ఎలా ఉన్నారు, లేకపోతే సహసేవకులు ఎలా ఉన్నారు, లేకపోతే సంఘంలోనికి వచ్చి వెళ్తున్న వారి యొక్క ఉద్దేశాలు ఏంటని వారి యొక్క మానసిక స్థితిని, వారి యొక్క ఇంటలెక్చువల్ కెపాసిటీని కూడా మనం చదవగలిగినటువంటి వారుగా మనం ఉండాలి. ఎందుకనంటే మనుషులు ఏ రకంగా మనల్ని మోసం చేస్తారో మనకు తెలియదు. కాబట్టి ఒక సేవకుడుగా మనం వాక్యం పైన, పఠనం పైన, దేవుని వాక్యం పైన ఎంత అవగాహన అయితే కలిగి ఉండాలో సమాజం పైన కూడా మనం అవగాహన మనం కలిగి ఉండాలి. అపోస్తులైనటువంటి అపొస్తలుల కార్యంలో ఏడవ అధ్యాయంలో మనం చూస్తున్నాము. ఒకసారి స్టెఫను గారు చేసిన ప్రసంగంలో మోషే గారి గురించి రాయబడిన మాట మనం చూస్తే ఇరవై రెండవ వచనంలో ఏడవ అధ్యాయము, మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. అంటే ఇక్కడ మోషే గారు ఎలా ఉన్నారంటే సకల విద్యలన్నీ కూడా అభ్యసించిన వాడుగా ఉన్నాడు. ఐగుప్తు దేశంలో ఎటువంటి ఎడ్యుకేషన్ ఉందో, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి నాలెడ్జ్ అంతటిని కూడా, విజ్డమ్ అంతటిని కూడా మోషే గారు ఏం చేశారు అని అంటే నేర్చుకున్నాడు. నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా నాయకుడి పైన ఉంది. ఆ విషయాన్ని తిమోతికి చెప్తున్నాడు. తిమోతి, నేను వచ్చేంత వరకు నువ్వు చదవటం విషయంలో కానీ, నేను వచ్చేంత వరకు నువ్వు హెచ్చరించడం విషయంలో కానీ, బోధించడం విషయంలో కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. అంటే చదవటం విషయంలో ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండాలి. మొదటిది మనం చూసాం, మన మాదిరి, మన యొక్క ప్రవర్తన మనం ప్రజల ఎదుట జాగ్రత్తగా ఉండాలి. రెండోది మనం నాయకత్వ లక్షణాల్లో మనం నేర్చుకోవాల్సింది పఠనం. మన పఠనం అంటే మన దేవుని వాక్యాన్ని చదవటం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈనాటి రోజుల్లో ఎక్కువ శాతము క్రైస్తవ సమాజంలో జరుగుతున్నటువంటి ఒక సంగతి ఏమిటంటే, కొన్ని విషయాలను తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యం చెప్పటానికి కానీ, లేకపోతే దేవుని సేవను చేస్తాము అన్నటువంటి ఉద్దేశంతో ముందుకు రావటం కానీ జరగటం మూలాన ఆ కొన్ని విషయాలకే పరిమితమైన తమ యొక్క ఆలోచన సామర్థ్యము మిగతా విషయాలలో కొంచెం అవగాహన లోపం వల్ల అనేకమైనటువంటి సమస్యలు సమాజంలో తలెత్తుతున్నాయి. అంటే నాకు తెలిసింది ఒక కొంత శాతం అయినప్పుడు మరికొంత శాతం నేను తెలుసుకోవడానికి ఇష్టపడకపోతే దానివల్ల నష్టం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఎవరమైనా సరే నాయకులుగా ఉంటున్న మనం ఇదిగో దేవుని వాక్యం పట్ల చక్కటి అవగాహన మనం కలిగి ఉంటే మన విశ్వాసులకు బోధించేటప్పుడు, హెచ్చరించేటప్పుడు చక్కటి జ్ఞానంతో వారికి మనం హెచ్చరించడానికి అవకాశం ఉంటుంది. మూడో విషయాన్ని తిమోతి భక్తునికి పౌలు గారు నేర్పిస్తున్నారు లేదా చెబుతున్నారు. ఆ విషయం ఏమిటంటే మనం చూడగలిగితే పద్నాలుగో వచనంలో, పెద్దలు హస్త నిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చెయ్యకుము. మూడోది ఏం చెప్తున్నాడంటే, ఒక నాయకుడికి ప్రతిభ ఉండాలి, దేవుడు ఇచ్చినటువంటి ఒక తలాంతు ఉండాలి, టాలెంట్ ఉండాలి. దాని విషయంలో మనం ఎలా ఉండాలో తెలుసా? నిర్లక్ష్యంగా ఏమాత్రం కూడా ఉండకూడదు. దాన్ని మనం రేపాలి, దాన్ని మనం ఉపయోగించాలి. దాన్ని ప్రభు పని కొరకు, ప్రభు రాజ్య విస్తరణ కొరకు మనం ఎంతైనా దాని కొరకు మనం కష్టపడాలి. మనం చూడండి ఒకసారి మోషే గారి సందర్భం చూడండి. మోషే గారు ఎన్ని సాకులు చెప్పాడండి దేవుని దగ్గరికి. నేను నోటి మాంద్యం కలిగిన వాడును ప్రభా, నేను చెప్తే ఇశ్రాయేలీయులు ఏమింటారు ప్రభా. తప్పించుకోవటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ దేవుడు మోషేను విడిచిపెట్టలేదు. మోషేలో దేవుడు ప్రతిభను చూశాడు. ఆ ప్రతిభ ఏమిటంటే సకల విద్యలను అభ్యసించినటువంటి మోషే, సాత్వికమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి మోషే, తన జీవితంలో ఉన్న ప్రతిభ ఏంటంటే ఇదిగో మనుష్యులందరినీ కూడా కొలాబరేట్ చేసి వారందరినీ కూడా కనాను దేశం వరకు నడిపించగలిగినటువంటి సమర్థుడు ఎవరనంటే మోషే. ఆయన చనిపోయిన తర్వాత ఆయన గురించి రాయబడిన సందర్భాన్ని మనం చూస్తే మోషే గారి గురించి ద్వితీయోపదేశ కాండం దగ్గరికి ఒకసారి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయంలోనికి వెళ్తే మోషే గారి గురించి రాయబడిన మాట ముప్పై నాలుగవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో చూద్దాం. ముప్పై నాలుగు పన్నెండులో చూస్తే, వాటి విషయంలోను ఆ బాహుబలమంతటి విషయంలోనూ మోషే ఇశ్రాయేలు జనులందరి కనుల ఎదుట కలగజేసిన మహాభయంకర కార్యముల విషయములోను యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలీలలో ఇది వరకు పుట్టలేదు. ఐగుప్తు దేశంలో చేసిన కార్యాలే కానివ్వండి, పదవచనంలో తొమ్ పదవచనంలో మనం చూస్తే ఐగుప్తు దేశంలో ఫరోకును అతని సేవకులందరికీ అతని దేశమంతటికి ఏ సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు యెహోవా అతన్ని పంపెనో ఆ విషయంలోనైనా, దేవుడు చూపించేటువంటి బాహుబలం విషయంలోనైనా, మోషే ఇశ్రాయేలీయుల కనులందరూ చేసిన మహాభయంకర కార్యముల విషయంలోనైనా, దేవునితో మాట్లాడటం విషయంలోనైనా మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలు ఎవరు లేరు అని అంటే మోషే ఎంత ప్రతిభ కలిగి ఉన్నాడండి. దేవుడు మనకు కూడా తలాంతులు ఇచ్చాడు.
పాట పాడే తలంతు మనకి ఇచ్చి ఉండొచ్చు, రాసే తలంతు మనకి ఇచ్చి ఉండొచ్చు, ప్రకటించే తలాంతు మనకి ఇచ్చి ఉండొచ్చు, ఆర్గనైజ్ చేసేటువంటి తలాంతు మనకి ఇచ్చి ఉండొచ్చు. మనం అందరం కూడా దేవుని యొక్క మందిరంలోనికి వచ్చిన తర్వాత ఏదో ఒక విషయంలో, ఏదో ఒక తలాంతు విషయంలో మనము దేవుని చేత పొందినటువంటి వారమే. అయితే పొందినటువంటి ఈ తలాంతు ద్వారా మనం ఏం చేస్తున్నాం అన్నది ప్రశ్న. అందుకే తిమోతికి చెప్తున్నాడు, తిమోతి అలక్ష్యం చేయకు, నిర్లక్ష్యంగా ఉండకు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ఎవరైనా ఎవరైనా సరే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దేవుడు మీకు తలాంతులను ఇచ్చాడు. ఈ తలాంతులను ఇచ్చినప్పుడు ఆ తలాంతులను మీరు ఏం చేయకూడదు తెలుసా? నిర్లక్ష్యము చేయకుండా నాయకత్వపు బాధ్యతలను మీరు తీసుకొని మీరు పని చేయాలి. దేవుని యొక్క రాజ్య విస్తరణలో మీరందరూ కూడా మీ చేతులు కలపాలి. ఎందుకనంటే తిమోతికి పౌలు ఎందుకు చెప్తున్నాడంటే, తిమోతి తర్వాత అటువంటి తరపు నాయకులు ఈరోజు దేవునికి కావాలి. ప్రవర్తన విషయంలో మాదిరి కలిగిన వారు, పఠనం విషయంలో జాగ్రత్తగా కలిగిన వారు, తమ యొక్క ప్రతిభ విషయంలో అలక్ష్యము చేయక లక్ష్యము అంటే దేవుడు మనకిచ్చిన తలాంతుని జాగ్రత్తగా ఉపయోగించడంలో ఏ మాత్రం కూడా భయము, బెదురు లేకపోతే నిర్లక్ష్యం వ్యవహరించకుండా దేవుని కొరకు పనిచేసేవారు తిమోతి తర్వాత దేవునికి ఈరోజు కావాలి. ఈరోజు అటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు ఉన్నారా అన్నది మనం జాగ్రత్తగా చూసినట్లయితే అటువంటి లక్షణాలు కలిగినటువంటి వారుగా మనమందరము ఉండాలి. అటువంటి లక్షణాలు కలిగిన వారుగా ఉంటే దేవుడు మనల్ని తన యొక్క సేవా పరిచర్యలో అద్భుత రీతిగా ఉపయోగించుకుంటాడు. అటు రీతిగా మీరు వాడబడాలని, అటు రీతిగా దేవుని సేవలో మీరందరూ ముందు కొనసాగాలని ప్రేమపూర్వకంగా ఆశిస్తూ తలలు వంచని ఇచ్చిన ప్రార్థన చేసుకుని యొక్క బైబిల్ స్టడీని మనం ముగించుకుందాం. తండ్రి, నీకు వందనాలు ప్రభు. నువ్వు తెలియపరిచిన కొద్ది మాటలు బట్టి వందనాలు. ఈ మాటల ప్రకారంగానైనా నాయకత్వపు లక్షణాలను పుణికిపుచ్చుకొని తండ్రి, నీ సేవా పరిచర్యలు నీ బిడ్డలు ఎవరైతే వింటున్నారో వారు వాడబడినట్లుగా వారిని దీవించండి. ఆసక్తి కలిగిన నీ సేవా పరిచర్యలోనికి వచ్చిన ప్రతి ఒక్కరి విషయంలో ప్రభా, ఇదిగో తను మీరు నాయన ప్రభ కలిగి ఉన్న ఉద్దేశాలను బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నాం. తండ్రి ప్రభ, ప్రవర్తన విషయంలోనూ, పఠనం విషయంలోనూ, ప్రతిభ విషయంలోనూ ప్రభ మేము జాగ్రత్త కలిగి ముందుకు కొనసాగి ప్రభ నీ రాజ్య విస్తరణకే మేము కూడా ప్రభ సాధనాలుగా వాడబడినట్లుగా దీవించమని ప్రాధేయపడుతూ ప్రభుని ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్.